అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గృహ ప్రవేశ శుభముహూర్త తేదీలు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా జనవరి రెండు వేల ఇరవై ఐదు ఈ నెలలో గృహ ప్రవేశానికి జనవరిలో గృహ ప్రవేశానికి శుభముహూర్తాలైతే లేవండి. నెక్స్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గృహప్రవేశ తేదీలు. దీనిలో మొదటగా ఆరవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు. నెక్స్ట్ ఏడవ తేదీ ఫిబ్రవరి శుక్రవారం రోజు. నెక్స్ట్ ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి శనివారం రోజు. నెక్స్ట్ పద్నాలుగవ తేదీ ఫిబ్రవరి శుక్రవారం. నెక్స్ట్ పదిహేనవ తేదీ ఫిబ్రవరి శనివారం. నెక్స్ట్ పదిహేడవ తేదీ ఫిబ్రవరి సోమవారం. నెక్స్ట్ చూద్దాం మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గృహప్రవేశ తేదీలు. మొదటగా ఒకటవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు. నెక్స్ట్ ఐదవ తేదీ మార్చి బుధవారం రోజు. నెక్స్ట్ ఆరవ తేదీ మార్చి గురువారం రోజు. నెక్స్ట్ పద్నాలుగవ తేదీ మార్చి శుక్రవారం రోజు. నెక్స్ట్ పదిహేడవ తేదీ మార్చి సోమవారం రోజు. నెక్స్ట్ ఇరవై నాలుగవ తేదీ మార్చి సోమవారం రోజు. ఇక నెక్స్ట్ చూద్దాం ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గృహప్రవేశ తేదీలు. అయితే ఈ ఏప్రిల్ నెలలో మనకి గృహప్రవేశానికి ముప్పైవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈ ఒక రోజు అయితే మనకి గృహప్రవేశ శుభముహూర్తం అయితే ఉందండి. ఇక నెక్స్ట్ చూస్తే మే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గృహప్రవేశ తేదీలు. దీనిలో ఫస్ట్ ఏడవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు. నెక్స్ట్ ఎనిమిదవ తేదీ మే గురువారం రోజు. నెక్స్ట్ తొమ్మిది మే శుక్రవారం రోజు. నెక్స్ట్ పది మే శనివారం రోజు. నెక్స్ట్ పద్నాలుగవ తేదీ మే బుధవారం. నెక్స్ట్ పదిహేడవ తేదీ మే శనివారం. నెక్స్ట్ ఇరవై రెండవ తేదీ మే గురువారం. నెక్స్ట్ ఇరవై మూడవ తేదీ మే శుక్రవారం. నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ తేదీ మే బుధవారం. ఇక నెక్స్ట్ చూద్దాం జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గృహప్రవేశ తేదీలు. దీనిలో ఆరవ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు. ఇక నెక్స్ట్ చూద్దాం జూలై నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గృహప్రవేశ తేదీలు. మనకి ఈ జూలై నెలలో అయితే గృహప్రవేశానికి ముహూర్తాలు అయితే లేవండి.
నెక్స్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గృహప్రవేశ తేదీలు. ఈ నెలలో కూడా ఆగస్టు నెలలో కూడా గృహప్రవేశానికి ముహూర్తాలు అయితే లేవండి. నెక్స్ట్ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గృహప్రవేశ తేదీలు. మనకు ఈ సెప్టెంబర్ నెలలో కూడా ముహూర్తాలు అయితే గృహప్రవేశానికి ముహూర్తాలు అయితే లేవండి. ఇక నెక్స్ట్ చూస్తే అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గృహప్రవేశ తేదీలు. దీనిలో మనకి ఇరవై నాలుగవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజైతే గృహప్రవేశానికి శుభముహూర్తం అయితే ఉందండి. ఇక నెక్స్ట్ చూద్దాం నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గృహప్రవేశ తేదీలు. దీనిలో మూడవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు. నెక్స్ట్ ఏడవ తేదీ నవంబర్ శుక్రవారం రోజు. నెక్స్ట్ పద్నాలుగవ తేదీ నవంబర్ శుక్రవారం రోజు. నెక్స్ట్ పదిహేనవ తేదీ పదిహేనవ తేదీ నవంబర్ శనివారం రోజు. నెక్స్ట్ ఇరవై నాలుగవ తేదీ నవంబర్ సోమవారం రోజు. ఇక నెక్స్ట్ చూద్దాం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గృహప్రవేశ తేదీలు. మనకి ఈ డిసెంబర్ నెలలో అయితే గృహప్రవేశానికి శుభముహూర్తాలు అయితే లేవండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో గృహప్రవేశానికి శుభ ముహూర్తాలనైతే మనమే మనము జనవరి నుంచి డిసెంబర్ వరకు అయితే చూసాము. ఫ్రెండ్స్, ఇది కాకుండా మీరు మీ జన్మ లేదా నామ నక్షత్రాన్ని బట్టి మీ తారాబలాన్ని చూసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి పురోహితుణ్ణి సంప్రదించి మీకు గృహప్రవేశానికి ఏ తేదీ అయితే అనుకూలంగా ఉంటుందో ఆ తేదీనే నిర్ణయించుకోండి. ఇది కేవలం మీ అవగాహన కోసం మాత్రమే ఇవ్వడం జరిగింది. Thank you.